నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జిల్లాలోని బాల్కొండ నియోజకవర్గం బషీరాబాద్ గ్రామంలో నిర్వహించిన కార్నర్ మీటింగ్ లో congress పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ congress పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలను ప్రజల వద్దకు చేర్చే బాధ్యత తనదే అంటూ ఆయన హామీల వర్షం కురిపించారు.
అందరి మద్దతు కోరడానికి ఈరోజు బషీరాబాద్ గ్రామం రావడం జరిగిందవ్వా. మీ అందరి ప్రియతమ నాయకుడు, సరే పాపం మన ఓటప్పుడు ఏదైతుందో నిజంగా పనోడు పిల్లవాడు, ఆయనకనే ఏదైతుందో కొద్దిగా అదృష్టం కలిసి రాలేదవ్వా. ఆయన అన్నట్టు ఏదైతుందో టిఆర్ఎస్ పార్టీ అధికార పార్టీ ఉండడంతో ఆ ప్రశాంత్ రెడ్డి మంత్రి ఉండే, ఆ మంత్రి చేయబట్టి ఏదైతున్నదో మీరు తప్పిపోయి congress పార్టీ ఓటు ఎత్తిరా అంటే నీ పెన్షన్ రావు బిడ్డ జాగ్రత్త అని చెప్పని భయపెట్టించిండు. అందరు ఆడోళ్ళవ్వ పాపం ఏం చేస్తారు, నిజంగానే మరి పెన్షన్ బంద్ చేస్తాడేమో ఎవరికి ఎరక అని భయానికి ఏదైతుందో కొద్దిగా అటు ఇటు అయిపోయి మళ్ళా కారు గుర్తు గెలిచిందవ్వ. కానీ అదృష్టం ఏంటంటే మన సునీల్ రెడ్డి గారు గెలవకున్నా కానీ రాష్ట్రంలో congress ప్రభుత్వం వచ్చిందవ్వా. ఇది అదృష్టం, ఇది గుర్తుపెట్టుకోండి. వీళ్ళ రాష్ట్రంలో ఏ పని కావాలన్నా అది కేవలం congress పార్టీ నాయకుడు ప్రతినిధితో అయితే తల్లి. ఇలా సునీల్ రెడ్డి ఏదైతుందో శాసనసభ్యుడిగా సాంకేతికంగా గెలవలేకపోయిండవ్వా. కానీ ప్రజల మనసుల్లో ఏదైతున్నదో ఇలా ప్రభుత్వ పరంగా ఉన్నది ఎవరు అని చెప్పారంటే సునీల్ రెడ్డి అని చెప్పండి. నేను ఈ మాట ఎందుకంటున్నా, రేపు తెల్లారి ఎవ్వరి ఎప్పుడు ఏ ఆపద పడ్డా కానీ సునీల్ రెడ్డి గుర్తుకొస్తాడు, ప్రశాంత్ రెడ్డి గుర్తుకు రాడు తల్లి. ఆయన ఎందుకంటే అధికార పార్టీ కాదు. ఒకళ్ళు పెన్షన్ వత్తలేదు, నాకు పెన్షన్ వత్తలేదు సార్ ఎట్లా అని చెప్పారంటే ఎవరు చెప్పుకోవాలి? అధికార పార్టీ కళ్ళ ముందర ఉండు చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం ఏదైతుందో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అన్న తల్లి. ఎవరే కానీ మన కరెంట్ ఏదైతుందో ఇండ్ల కొరకు వాడుకుంటే రెండు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్ అన్నది వస్తుంది. కొద్ది మందికి తప్పిపోయింది అవ్వా. ఎందుకు తప్పిపోయింది? ఆ రేషన్ కార్డును ఈ బిల్లుతోనే జత చేయలేకపోతుంది. ఇప్పుడు ఆ రేషన్ కార్డు బిల్లు జత చేస్తే ఏదైతుందో మనకు కూడా ఆ రెండు వందల యూనిట్ లోపచ్చే కరెంటు బిల్లు ఏదైతుందో ఎవరైనా కానీ తల్లి మాఫ్ అయితే అది ఎవరు చేయగలుగుతారు? సునీల్ రెడ్డి చేయగలుగుతారు అవ్వ. నేను అందుకేం చెప్తున్నా, రెండు వందల యూనిట్ల లోపు ఎవరి కరెంటు బిల్లు వచ్చినా మీకు జీరో బిల్లింగ్ వస్తుంది అవ్వ.
ఎవరైతే రేషన్ కార్డుతో జత చేయబడడం జరగలేదో వాళ్ళు మాత్రం బిల్లు వస్తుంది, కానీ మీరు కట్టకండి. నేనేమంటున్నా, మీరు కట్టద్దు తల్లి అని చెప్పంటే ఎవరికైనా వచ్చినా కానీ మీకు నెల రోజుల లోపల నా అదృష్టం మంచిగా నేను పార్లమెంట్కి గెలుస్తా తల్లి. నా అదృష్టం ఏదైనా పోయినసారి సునీల్ రెడ్డి అయినట్టు నాకు ఎవరు కొద్దిగా అటు ఇటు అవుతుంది అనుకో, నేను లేకున్నా కానీ సునీల్ రెడ్డి అయితే మాత్రం ఇల్లు ఇక్కడనే ఇక్కడనే ఉంటాడు. కరెంట్ బిల్ ఎవరికైతే మాఫీ కావాల్సింది కాలేదో ఆయన దగ్గర పోతే మాఫీ చేయించే బాధ్యత ఎవరిది తల్లి? ఎవరిది? సునీల్ రెడ్డిది. నిజమా అబద్ధమా? అయితే కాదా? నేను గ్యాస్ సిలిండర్ ఉందా ఐదు వందల రూపాయలు, ఐదు వందల కంటే మనం ఎక్కువ ఎంత చెల్లించినా మనకు తిరిగి వస్తుంది. అది కూడా ఇట్లా కొంతమందికి తప్పిపోతుంది అవ్వ. తప్పిపోయిన వాళ్ళకి ఇప్పించే బాధ్యత ఎవరిది? సునీల్ రెడ్డిది. ఈ నావో తప్పిపోయింది, మళ్ళా నేను ఎమ్మెల్యే గెలవలేదని చెప్పి నేను అనుకునేవు. ఎమ్మెల్యే నువ్వు గెలవకున్నా కానీ revanth reddy గారు ఏదైతున్నదో రాష్ట్ర ప్రభుత్వం ఎలా అమలు చేయబడే ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అది ప్రజానీకానికి అర్హతగా కూడా చేరవేసే బాధ్యత congress పార్టీ పక్షాన నీ మీద పెట్టింది చెప్పండి. నిజమా అబద్ధమా? ఇప్పుడు కొంతమందికి రేషన్ కార్డులు ఇవ్వవా, కొంతమందికి రేషన్ కార్డులు ఇవ్వు. వాస్తవంగా ప్రభుత్వం అమలు చేతలబెట్టే ఏ సంక్షేమ కార్యక్రమం అయినా రేషన్ కార్డు ఉండాలి. పోయిన ప్రభుత్వం ఏదైతుందో పది సంవత్సరాలకెళ్ళి రేషన్ కార్డు కొత్త వేయలేదు. ఆ పాపం వాళ్ళు చేసిండ్రు. దేవుడు ఏదైతుందో ఆ పాపానికి తగ్గట్టు వాళ్ళు తలకాయ కొట్టిండు, ఆ పాపానికి తగ్గట్టు కొట్టిండు. మరి రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత ఎవరిది? Congress party. Ration card లేని వాళ్లకు కొత్త సంసారాలు, కొడుకు లగ్గం అయితే కోడలు వస్తుంది, కోడలు వస్తే లగ్గం సంసారం కొత్తగా వస్తుంది రాదా? ఆ కొత్త సంసారానికి రేషన్ కార్డు కావాలన్నా వద్దా? సునీల్ రెడ్డి గారికి చెప్తున్నది కూడా నేను, ఏ విధంగా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలుకు కొలతబద్ద రేషన్ కార్డు ఉందో ఆ రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత కూడా ప్రభుత్వ పక్షాన congress పార్టీ ప్రతినిధిగా సునీల్ రెడ్డి అని చెప్పి చెప్తున్నా. ఒకసారి మీకు రేషన్ కార్డు వచ్చిందంటే అన్ని వచ్చినట్టే. రేషన్ కార్డు వచ్చిందంటే అన్ని వచ్చినట్టే తల్లి చెప్పట్టు నేను. ఇప్పుడు కొంతమందికి ఇల్లు లేవవ్వా. పోయిన సర్కారు పదేళ్ళుగా ఇల్లు కట్టలేదు. ఆ ఎమ్మెల్యే సంగతి నాకు తెలియదు కానీ kcr అది ఇల్లు మీద ఇల్లు ఇల్లు మీద ఇల్లు కట్టుకుండవ్వా. ఇక్కడ ఎంతమంది కానీ బషీరాబాద్లో ఇండ్లు లేని వాళ్ళు ఎవరున్నా మా కులం లేదు మతం లేదు ఏది లేదు బిడ్డ చెప్పంటున్నారు వాళ్ళు, తుర్కోలు కానీ తెలుగులు కానీ.
వాళ్ళు ఎవరైనా కానీ, దళితులు కానీ బలహీన వర్గాలు కానీ ఎవరైనా కానీ అవ్వా, నేను చెప్తున్నా దసరాలో ముద్దలు పెడుతున్నా. రేపు మా congress కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరు ఇల్లు ప్రచారం చేసేటప్పుడు ఏదైతుందో ఆ ఇంటిలో ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలుకు అర్హత కలిగి ఉండి లబ్ధి పొందలేకున్నట్టయితే అవన్నీ వివరాలు సేకరించండి. ఆ వివరాలు సేకరించి మీరేదైతుందో సునీల్ రెడ్డి గారికి ఇవ్వండి. అప్పుడు బరువు బాధ్యత ఎవరి మీద పడుతుంది? సునీల్ రెడ్డి గారి మీద పడుతుంది. అదృష్టం నేను గెలుతా అనుకో, ఆయన ఏం చేస్తాడు? నన్ను పట్టుకో, ఏమైనా ఓటప్పుడు బాగా చెప్తీవి కదా, ఉండే లేని అని నన్ను నన్ను నెత్తి మీద పెట్టినావు కదా, ఏ పన్నాడు ముఖ్యమంత్రి దగ్గరికి పట్టకపోతా పట్టకపోడా. అప్పుడేంది, బరువు కొంచెం నా మీద కూడా మోపుతాడు. సునీల్ రెడ్డి బరువు తక్కువ అవుతుంది, బరువు ఆయన మీద ఇంత ఉంటుంది, నా మీద ఇంత పెడతాడు. కాబట్టి congress కార్యకర్తలు అందరూ కూడా ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమం ఏమన్నా కానీ బిడ్డ చెప్పట్లు రేషన్ కార్డుతో మొదలెట్టుకొని సిలిండర్ బుడ్డి అర్హత ఉండి కూడా రాకున్నా, విద్యుత్ మాఫీ అర్హత ఉండి మాఫీ కాకున్నా, ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉన్నా కానీ సరే, ఇదేంటి బస్సు ఫ్రీ అయితే ఎట్లా అమలవుతుంది? అది దానికి తిప్పలేదు. మరి రవాణా బస్సు ఎటు పోతాడు ఫ్రీ అవుతుంది అయితే లేదమ్మా? ఉందా అవ్వా? గట్లా ఫ్రీ ఉంది. ఆ ఒక్కటి ఉందవ్వా, ఒక్కటి ఉంది. మా అంటే నేను చెప్తున్నాను, మా సునీల్ రెడ్డి గారికి అది కూడా చెప్తున్నా, కొంచెం బస్సులు ఎక్కువ చెప్పియాలి నువ్వు వినవా? మొన్నటిదాకా అటో ఇటో అయింది. ఇప్పుడు ఇలా revanth reddy పాప పుణ్యాత్ముడు మాకు టికెట్ బాగా చేసిండు. బస్సు రాకుండా ఎవరు చెప్పారు? బస్సు అయితే అట్టిగా పోతా టికెట్ లేకుండా. పోయినప్పుడు ఇదే సునీల్ రెడ్డి చెప్పిండు, నాకు ఓటు అయింది అవ్వా, నీ మీద తులం బంగారం ఇప్పిస్తా చెప్పిండు, చెప్పలేదా? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను congress సర్కారు ఏడు డిసెంబర్కి వచ్చింది, నాలుగు నెలలు గడిచింది. ఈ నాలుగు నెలలలో కొత్త లగ్గాలైన ఎవరన్నా కానీ అవ్వా, ఆ పొలానికి ఏదైతుందో తులం బంగారం ఏదైతుందో మీకు పెట్టించే బాధ్యత కూడా congress పార్టీ సునీల్ రెడ్డిదే అని చెప్పంటున్నా. మా congress కార్యకర్తల మీద ఈ బరువు కూడా పెడుతున్నా నేను. కొత్త లగ్గమైన ఎప్పుడైతే మనం కళ్యాణ లక్ష్మి అప్లై చేపిస్తారు కదా, అప్లై చేసిన వివరాలు అన్నీ ఏదైతుందో సెవెంత్ డిసెంబర్ తర్వాత అందరు అనుకుంటారు కావచ్చు, మరి ఏళ్ళు ఇచ్చేటి లక్ష పదహారు ఇస్తున్నారు కదా అని చెప్పని. ఏళ్ళు ఇచ్చేటి అన్ని పాత kcr బాకీలు.
నేను ఇచ్చేది కొత్తవి కాదు. kcr ముఖ్యమంత్రి ఉండగా ఆయన పెండీలకు ఏదైతుందో ఆయన చెల్లింపులు చేయక బకాయిలు పెట్టిండు. ఆ బకాయిలు అన్నీ ఏదైతుందో పాపం revanth reddy మెడ చుట్టుకొని ఇప్పుడు అవన్నీ ఆయన revanth reddy కట్టుకత్తుండని చెప్పంటు నేను. ఏడు డిసెంబర్ తర్వాత జరిగే పెళ్లిలకు మాత్రం revanth reddy బాధ్యుడు. మీకందరు తుల బంగారు ఇప్పించే జిమ్మదారు ఏదైతుందో congress పార్టీ అని చెప్పండి. ఇది మా ఆడబిడ్డలు, మా రైతులు రోయ్. ఇలా చోటుపల్లి హనుమంత్ రెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ఎవరు పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ అది? congress పార్టీ. ప్రశాంత్ రెడ్డి పెట్టిండా?